హాయ్ అండి, welcome to our channel. ఇవాల్టి వీడియోలో ఫంక్షన్స్లో వేసే బెండకాయ సిక్స్టీ ఫైవ్ అండి. ఇది తినడానికి క్రిస్పీగా టేస్టీగా చాలా బాగుంటుందండి. ఇక రండి స్టార్ట్ చేద్దాం. ముందుగా లేతగా ఉన్న బెండకాయల్ని నీటిలో కడుక్కుని తడి లేకుండా శుభ్రంగా తుడుచుకుని ఒక అంగుళం వరకు కట్ చేసుకోవాలి. మరీ చిన్నగా మాత్రం కట్ చేసుకోవద్దు, ఎందుకంటే డీప్ ఫ్రై చేసిన తర్వాత అవి ఇంకొంచెం చిన్నగా అయిపోతాయి. ఇదిగోండి సైజ్ ఇలాగా ఉండేలాగా చూసుకోండి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని దానిలోకి ఒక కప్పుడు వరిపిండి వేసుకోవాలి. అదేనండి బియ్యపిండి వేసుకోవాలి. అలాగే వరిపిండిలో సగం శనగపిండి వేసుకోవాలి. వీటితో పాటుగా రెండు స్పూన్ల కార్న్ఫ్లోర్ కూడా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి, క్రిస్పీగా వస్తాయి. అలాగే ఒక స్పూను కారం, కొద్దిగా పసుపు. పసుపు ప్లేస్లో మీరు ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు. కలర్ఫుల్గా ఉండడం కోసమని నేను పసుపు వేసుకున్నాను. అలాగే ఒక స్పూను ధనియాల పౌడరు, హాఫ్ స్పూను జీలకర్ర పౌడరు, అలాగే కొద్దిగా గరం మసాలా వేసుకున్నాను. ఇదే టైంలో మీ దగ్గర ఉంటే ఆమ్చూర్ పౌడర్ వేసుకోండి, లేదు అంటే అన్నీ ఒకసారి కలిపేసుకుని కొద్దిగా నిమ్మరసం కూడా వేసుకోవాలి. అలాగే వీటితో పాటుగా కొద్దిగా ఉప్పు కూడా వేసుకొని అన్నీ ఇంకొకసారి కలుపుకోండి. ఈ డీప్ ఫ్రై చేసినప్పుడు దీంతో పాటుగా పప్పుచారు కానీ సాంబార్ కానీ చేసుకుంటే చాలా టేస్టీగా నంచుకోవడానికి బాగుంటాయండి. ఇదిగోండి పిండిని అయితే ఇలా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలను వేసేసుకొని పిండంతా ముక్కలకు బాగా పట్టేలాగా కోట్ చేసుకోవాలి. పైకి కిందకి బాగా కలుపుకోవాలండి. మనం ముక్కని ఇలా పట్టుకున్నామంటే చక్కగా ఇలా కోట్ అయిపోయి ఉండాలండి. ఇప్పుడు కొద్దిగా వాటర్ని తీసుకుని ఇలా చేతిలోకి వేసుకొని కొద్ది కొద్దిగా చిలకరించుకుంటూ ముక్కలకు పట్టించుకోవాలి. వాటర్ మొత్తం ఒకటేసారిగా పోసేసుకోవద్దండి, ఇలా చేతిలో వేసుకుని చిలకరించుకుంటే సరిపోతుంది. ఇదిగోండి ముక్కలన్నీ కూడా ఇలా కలుపుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇదిగోండి కన్సిస్టెన్సీ ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు పొయ్యి మీద ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత కొద్దిగా కరివేపాకును వేసుకుని వేయించుకోవాలి. ఫంక్షన్స్లో వేసే టేస్ట్ రావాలనుకుంటే ఈ కరివేపాకు అలాగే వీటితో పాటుగా కొద్దిగా పచ్చిమిరపకాయ చీలికలను కూడా నూనెలో వేయించుకోవాలి. ఇప్పుడు కొన్ని పల్లీలను కూడా తీసుకొని వాటిని కూడా ఆయిల్లో వేసుకుని వేయించుకోవాలి. పల్లీలు వేగడానికి కొద్దిగా టైం పడుతుందండి, కొంచెం నిదానంగా వేయించుకోండి. అవి కూడా వేగిన తర్వాత తీసేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లో మనం ముందుగా కలిపెట్టుకున్న బెండకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి ఒక్కొక్కటిగా వేసుకోవాలండి. మరి ఒకటేసారి వేసేసుకుంటే ముద్దలా అయిపోతాయి, అతుక్కుపోతాయి. ఒక్కొక్కటిగా ఇలా తుంచుకుంటూ వేసుకోండి. ఇవి వేయించేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అటు ఇటు ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలండి. ఒక ఐదు నిమిషాల తర్వాత ఇవి కొద్దిగా కలర్ చేంజ్ అవ్వడం స్టార్ట్ అవుతాయి. ఆ టైంలో వీటిని నిదానంగా తీసేసుకొని ఒక బౌల్లో వేసేసుకోండి. ఇప్పుడు మిగిలిన బెండకాయలను కూడా అలాగే వేయించేసుకొని అవి తీసిన తర్వాత వేడి మీదే కొద్దిగా కారం, అలాగే రుచికి సరిపడా ఉప్పు, ఉప్పు మాత్రం చూసుకుని వేసుకోండి, ఎందుకంటే మనం ముందుగా పిండిలో కొంచెం వేసుకున్నాం కదా. అలాగే వేయించి పెట్టుకున్న పల్లీలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు కూడా వేసి వీటన్నిటిని బాగా కలుపుకోండి. ఫైనల్గా బెండకాయ సిక్స్టీ ఫైవ్ అయితే రెడీ అయిపోయిందండి. మనకి సేమ్ ఫంక్షన్స్లో చేసిన టేస్టే వస్తుందండి. పప్పుచారులో కానీ చారులో కానీ నంచుకుని తినడానికి చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఇలాంటి మరిన్ని సింపుల్ అండ్ ఈజియెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.